హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. Bigg Boss season నైన్లో బెస్ట్ ఎపిసోడ్ ఏంటంటే ఫ్యామిలీ వీక్. ఆ ఫ్యామిలీ వీక్ అనేది చాలా బాగా నడిచింది. ఆ ఫ్యామిలీ వీక్ తర్వాత మంచి వీక్ ఏదైనా ఉందంటే ఈ వీక్ అనమాట. సో ఈ వీక్లో ఫస్ట్ ఫైనలిస్ట్ కోసం కంటెస్టెంట్ల అందరికి కూడా బిగ్ బాస్ చాలా మంచి మంచి టాస్క్లు పెట్టడం జరుగుతుంది. ఈ సీజన్లో పెద్దగా అందరూ మెచ్చుకోదగ్గ టాస్కులు ఏమి పెట్టలేదు. అవన్నీ దాచిపెట్టేసి ఇప్పుడు తీసుకొస్తున్నాడు అనుకుంటా. సో టాస్క్లు అయితే చాలా చాలా బాగుంటున్నాయి. అలాగే కంటెస్టెంట్ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పొటెన్షియల్ని, వాళ్ళ స్ట్రాటజీని వాడి మ్యాక్సిమం ఫస్ట్ ఫైనలిస్ట్ వాళ్ళే వాళ్ళే అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. సో దీనిలో భాగంగా మొన్న తనూజ సుమన్ శెట్టి గారిని ఛాలెంజ్ చేసింది. సో సుమన్ శెట్టి గారితో ఈరోజు ఫస్ట్ టాక్ ఫస్ట్ టాస్క్ ఉండబోతుంది. ఏంటంటే బిగ్ బాస్ డైరెక్ట్ అటాక్ చేసేస్తాడు, గేమ్తోనే స్టార్ట్ చేస్తాడు. అందుకంటే ముందు సంచాలక్గా సంజన గారు వన్ సైడ్ ఆడారా అనే విషయం గురించి మాట్లాడుకుందాం. అలాగే ఈరోజు తనూజ గారు ఆమె ఆడిన గేమ్ కానివ్వండి, ఆమె మాట్లాడిన మాటలు కానివ్వండి, నిజంగా నోట్లో చక్కెర వేస్తే ఎంత స్వీట్గా ఉంటుందో అంత స్వీట్గా ఉన్నాయి తనూజ గారి మాటలు. ఆమె ఆడిన విధానం కానివ్వండి, ఆమె సంచలకంగా ఉన్న విధానం కానివ్వండి, ఆమె బర్నీ గారికి మోటివేషన్ ఇచ్చిన విధానం కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. వాటన్నిటి గురించి మాట్లాడుకుందాం. సో ముందుగా డైరెక్ట్గా టాస్క్. సో బిగ్ ఈ సీజన్లో బిగ్ బాస్ పాపం ఏంటంటే ఈ సీజన్లో వాళ్ళకు ఏది రూల్స్ చెప్పినా సరిగ్గా అర్థం కాదు, అందుకే రెండు రెండు సార్లు చెప్పాల్సి వస్తుంది. సో బిగ్ బాస్ అందుకే ఇది ఏదైతే సుమన్ శెట్టి గారికి తనుజ గారికి టాస్క్ ఇవ్వడం జరిగిందో సింపుల్. అది పైన బ్యారెల్స్ ఉంటాయి. ఎవరినైతే నువ్వు ఫస్ట్ ఫైనలిస్ట్గా చూడొద్దు అనుకుంటున్నావో వాళ్ళ ట్యాప్ ఓపెన్ చేయాలి. ఎవరినైతే నువ్వు చూడాలనుకుంటున్నావో వాళ్ళని సేవ్ చేయాలి. అంటే ఆపోజిట్ పర్సన్ సంబంధించి ట్యాప్ ఓపెన్ చేయాలి. అయితే ఒకవేళ ఇక్కడ సంచాలక్గా సంజన గారు ఉండకపోతే ఖచ్చితంగా తనుజ గారు విన్ అయ్యేవారు. ఖచ్చితంగా తనుజ గారు విన్. ఇక్కడ సంచాలక్గా సంజన గారు ఉన్నారు కాబట్టి ఆమె ఈ గేమ్కి గేమ్ చేంజర్గా మారడం జరిగింది. సో సుమన్ శెట్టి విన్ అయ్యారంటే సుమన్ శెట్టి వల్ల కాదు, సంజన గారి వల్ల. ఎందుకు అని చెప్తాను. హౌస్లో భరణి గారు ఒక్కరు తప్ప డెమన్, రీతు, కళ్యాణ్, పవన్, ఇమాన్యుయల్ వీళ్ళందరూ కూడా తనుజకి సపోర్ట్. కాకపోతే డెమన్ ఎందుకు తనుజ దాంట్లో వాటర్ ఓపెన్ చేశాడంటే అది తనుజ చెప్పడం వల్ల. సో దాని గురించి మాట్లాడుకుందాం. సో ఏంటంటే ఇక్కడ గేమ్ చేంజర్గా ఖచ్చితంగా సంజన గారే. ఎందుకని మాట్లాడుకుందాం. సో మధ్యలో మాట్లాడుకుందాం. సో ముందుగా బిగ్ బాస్ చెప్పిన రూల్స్ ఏంటంటే ఎవరైతే నువ్వు చూడొద్దు అనుకుంటున్నావో వాళ్ళ ట్యాప్ ఓపెన్ చేయాలి. బజర్ వస్తుంది, బజర్ నుంచి బజర్ వరకు ట్యాప్ ఓపెన్ చేసి పెట్టాలి, తర్వాత కట్టేసేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరిని పిలవాలి అనేది సంచాలక్ డిసిషన్. సో ఇదే గేమ్ చేంజర్గా మారడం జరిగింది. అందుకే సంజన గారు గేమ్ చేంజర్ అని చెప్పి నేను అంటున్నాను. ముందుగా భరణి గారు వచ్చారు. మనకందరూ తెలిసిన విషయమే, సుమన్ శెట్టి గారికి ఎవరైనా సపోర్ట్ చేస్తారంటే అందులో భరణి గారు మాత్రమే. అందుకే భరణి గారు తనుజకి సారీ చెప్తూ భరణి గారు తనుజ దాంట్లో ట్యాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఫస్ట్ భరణి గారు వచ్చారు. తర్వాత కళ్యాణ్ పిలిస్తే కళ్యాణ్ సుమన్ శెట్టి దాంట్లో ట్యాప్ ఓపెన్ చేశాడు. తర్వాత ఇమాన్యుయల్ వచ్చినా కానీ సుమన్ శెట్టి దాంట్లో ట్యాప్ ఓపెన్ చేశాడు. అలాగే నెక్స్ట్ మళ్ళీ భరణి గారిని పిలిచింది. భరణి గారిని పిలిస్తే భరణి గారు మళ్ళీ తనుజ దాంట్లో వేశారు. తర్వాత రీతు వచ్చింది. రీతు వచ్చేసి మళ్ళీ సుమన్ శెట్టి దాంట్లో వేసింది. తర్వాత మళ్ళీ భరణి గారు వచ్చారు. భరణి గారు ఫిక్స్ అయిపోయారు ఇలాగే సుమన్ శెట్టి గారికి సపోర్ట్ చేయాలని చెప్పి. సో మళ్ళీ తనుజ దాంట్లో వేశాడు. అలాగే డెమన్ వచ్చేసి ఇక్కడ తనుజ దాంట్లో వేశాడు. నాకు డెమన్ వచ్చి ఎందుకు తనుజ దాంట్లో వేశాడు స్టార్టింగ్లో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే వీళ్ళందరూ సపోర్టు, ఎందుకంటే అక్కడ అందరూ వస్తున్నది కూడా నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు, ఎక్కడ డ్రాప్ కాకు, నువ్వు చేయగలవు అని చెప్పి అందరూ తనుజనే అంటున్నారు. ఎవరు సుమన్ శెట్టి గారిని సపోర్ట్ చేయలేదు, ఒక్క మన భరణి గారు తప్ప. సుమన్ నన్ను అలాగే ఉన్నాను ఒక భరణి గారు తప్ప మిగతా ఎవరు అనట్లేదు. బట్ డెమన్ వచ్చేసి తనూజ దాంట్లో ఓపెన్ చేశాడు. అప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ ఎపిసోడ్ ముందుకెళ్ళిన తర్వాత అర్థమైంది ఏంటంటే తనూజ అనే చెప్పిందంట సుమన్ శెట్టి గారికి, నేను ఎవరికి సపోర్ట్ చేయాలని డెమన్ అడిగితే సుమన్ శెట్టికి చెయ్యు అని చెప్పి చెప్పిందంట. సో తనూజ చెప్పడం వల్ల ఇక్కడ డెమన్ సుమన్ శెట్టి దాంట్లో కాకుండా తనూజ దాంట్లో వాటర్ ఓపెన్ చేశాడు. తర్వాత మళ్ళీ కళ్యాణ్ వచ్చాడు, సుమన్ శెట్టి దాంట్లో ఓపెన్ చేశాడు. మళ్ళీ భరణి వచ్చాడు, తనూజ దాంట్లో ఓపెన్ చేశాడు. సో ఏంటంటే తనుజ ఇక అయిపోలేదు, తన వల్ల ఏంటంటే హ్యాండ్స్ హోల్డ్ చేయలేకపోతుంది ఆ బరువుని. సో ఏంటంటే అబ్బాయి అమ్మాయిలు మనము కొన్ని కొన్నిసార్లు ఈక్వల్ అంటాం, కొన్ని కొన్నిసార్లు మనము షోలో ఈక్వల్ అంటాం. బట్ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని గేమ్స్లో అబ్బాయి అమ్మాయి స్ట్రెంగ్త్ అనేది యూజ్ అవుతుంది. సో ఎందుకంటే సుమన్ శెట్టి గారు నేను చూశాను, ఇట్లా బొమ్మను పట్టుకున్నట్టే పట్టుకున్నాడు, అస్సలు జ అస్సలు జరగలేదు. ఇలా బొమ్మను పట్టుకుని ఒకటే సైడ్ ముందు సైడ్ చూస్తున్నాడు, ఇటు సైడ్ చూడట్లేదు, తనుజ దానికి చూడట్లేదు, మిగతా వాళ్ళని చూడట్లేదు, పట్టుకున్నాడు ముందుకే చూస్తున్నాడు అంతే, బొమ్మలాగా నించున్నాడు. సో ఏంటంటే కాకపోతే తనుజని మెచ్చుకోవాలి, నిజంగా ఎక్సలెంట్గా ఆడింది ఈరోజు. నాకు భలే అనిపించింది తను నిజంగా, చాలా అంటే చాలా బాగా మాట్లాడింది, చాలా అంటే చాలా బాగా గేమ్ ఆడింది. సో ఎలాగో ఫైనల్గా తన వల్ల కాలేదు కాబట్టి తనైతే వదిలేసింది. అండ్ సుమన్ శెట్టి గారు, సుమన్ నన్ను వదలకు భరణి, భరణి గారు నేను వస్తున్నా, సుమన్ నన్ను వదలకని చెప్పి కావాలని సుమన్ శెట్టి గారి మీద అవి పోసాడు అనమాట. సో ఏంటంటే ఫైనల్గా సుమన్ శెట్టి అన్నంత విన్ అవ్వడం జరిగింది. సో తనుజ గారు చాలాసేపు ఏడ్చారనుకోండి గేమ్ ఓడిపోయినందుకు. బట్ ఏంటంటే మిగతా వాళ్ళందరూ వచ్చి కూడా ఓదార్చారు. కాకపోతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఈ గేమ్కి గేమ్ చేంజర్ ఖచ్చితంగా సంజన గారు. ఒకవేళ సంజన గారు కానివ్వండి కంటిన్యూగా, ఎందుకంటే సంజన గారు ఇష్టం, అది ఎవరినైనా పిలవచ్చు. సంజన గారు భరణి గారిని పిలవకపోతే ఖచ్చితంగా మిగతా ఎవరిని పిలిచినా సుమన్ గారికి సపోర్ట్ చేసేవారు. ఏంటంటే అక్కడ సంజన గారు బ్యాడ్ అయ్యేవారు. అందుకే సంజన గారు ఎక్కువ న్యాయం కాకుండా ఇద్దరికి సమానంగా చూడడం జరిగింది. బట్ ఏంటంటే డెమన్ పవన్ కూడా అక్కడ తనుజాకి వాటర్ ట్యాప్ ఓపెన్ చేయడం వల్ల అక్కడ ఎక్కువ వాటర్ పడాయనుకో ఆ వెయిట్ని తను ఆపలేకపోయింది. సో పోయింది, బట్ హృదయాలను గెలుచుకుంది అంటారు కదా, <laughs> ఓడిపోయింది బట్ హృదయాలను గెలుచుకుంది అది. ఇక నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మార్నింగ్ సాంగ్ సాంగ్ అయిపోయింది. సాంగ్ అయిపోయిన తర్వాత డిస్కషన్ వచ్చింది ఎవరెవరికి, భరణి గారికి మన సుమన్ అన్నకి. ఏం డిస్కషన్ వచ్చిందంటే, అన్న ఒకవేళ నువ్వు సంచాలకుగా ఉంటే నా పని ఏమైనా, నన్ను ఎవరైనా సపోర్ట్ చేసేవారా, అందరూ తనుజాకే సపోర్ట్ చేస్తారు, ఒకవేళ నువ్వే సంచాలకుగా ఉంటే నా పని ఏమయ్యేది అని చెప్పి వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం జరిగింది. సో ఇప్పటి సంది ఏమైనా గేమ్స్ ఉంటే నువ్వు సంచాలకుగా ఉండకన్నా మన గేమ్స్లో నువ్వు నాకు సపోర్టర్గానే ఉండు, నువ్వు నన్ను వెళ్ళిపోయేదాకా నాకు సపోర్ట్ చేస్తూనే ఉంటానా అని చెప్పి సుమన్ శెట్టి అని చెప్పడం. అలాగే భరణి గారు కూడా కళ్యాణ్ గురించి తీసుకురావడం జరిగింది. ఏంటంటే కళ్యాణ్ని బిగ్ బాస్ తిట్టాడంట, చాలా దారుణంగా తిట్టాడంట. అది ఎప్పుడు తిట్టాడు ఏంటి అనేది తెలియదు, మరి మనకు మిగతా ఎపిసోడ్ లేదని తెలుస్తుందా లేదా చూడాలి. కానీ కళ్యాణ్ని బిగ్ బాస్ తిట్టాడు అని చెప్పి అదొకటి తీసుకురావడం జరిగింది. అలాగే కళ్యాణ్ నన్ను నామినేట్ చేశాడు కదా, ఎందుకోసం నామినేట్ చేయడం జరిగింది? ఎవరైతే బయట నుంచి హౌస్ మేట్స్ వచ్చినప్పుడు ఆ గేమ్ ఏదైతే ఉందో మ్యాచింగ్ ఉంటుంది కదా, మ్యాచింగ్ గేమ్, అది మన గౌతమ్తో ఆడడం జరిగింది. ఆ గేమ్లో ఓడిపోయినందుకు నన్ను నామినేట్ చేశాడు కదా. మన నిన్న కూడికలు తీసివేతలు అచ్చ అచ్చ తెలుగులో చెప్పడం జరిగింది. ఆ కూడికలు తీసివేతలు అని చెప్పి అచ్చ తెలుగులో చెప్పి, అండ్ నాకు తెలిసి ఈ వారం ఒకవేళ నామినేషన్స్ తిరిగి ఉంటాయో లేదో తెలియదు. నెక్స్ట్ వీక్ ఒక నామినేషన్స్ ఉంటే ఖచ్చితంగా భరణి గారు కళ్యాణ్ నామినేట్ చేస్తాడు, ఇది ఫిక్స్. ఎందుకంటే ఇదే విషయం మీద, ఎందుకంటే గేమ్ ఆడలేదని చెప్పి తను నామినేట్ చేస్తాడు కదా, సో అంత చిన్న గేమ్ నువ్వు కూడా ఆడలేకపోయావు అని చెప్పి ఖచ్చితంగా కళ్యాణ్ అయితే నామినేట్ చేస్తాడు. భరణి గారికి తనుజకి డిస్కస్ జరిగింది ఏంటంటే, నేను సుమన్ శెట్టి అన్న ఒక్కడే ఉన్నాడు, పాపం నేను ఒక్కడిని కూడా సపోర్ట్ చేయలేకపోతే తనకి ఎవరు సపోర్ట్ చేయరు. తను ఇంతకుముందు హౌస్లో ఉన్నప్పుడు నేను కాకుండా దివ్య అన్ని చెప్పేది, ఒకవేళ టాస్క్లు ఆడితే ఎలా ఆడాలి స్ట్రాటజీస్ అవన్నీ దివ్య చెప్పేది. ఇప్పుడు దివ్య లేదు కాబట్టి నేను సపోర్ట్ చేయడం జరిగింది అని చెప్పి తను చెప్పింది. పర్టికులర్గా ఇదే సిచ్యువేషన్లో మనకు తనుజ రివీల్ చేసింది ఏంటంటే, సుమన్ శెట్టికి డెమన్ని సపోర్ట్ చేయమని నేనే చెప్పాను. డెమన్ అడిగాడు ఎవరికి సపోర్ట్ చేయాలంటే సుమన్ శెట్టికి సపోర్ట్ చేయాలని చెప్పి ఇక్కడ తనుజ గారు చెప్పడం జరిగింది. నిజంగా చాలా మంచి మంచి విషయం అది. ఎందుకంటే ఉన్న వాళ్ళందరూ వన్ సైడే ఉంటే అక్కడ గేమ్ అనేది వన్ సైడ్ అయిపోతుంది కదా. సో దాంట్లో కొంచెం గేమ్ చేంజర్గా అక్కడ సంచాలక ఎంత మారిందో అలాగే గేమ్ చేంజర్గా కూడా ఇక్కడ మనకు తనుజ గారు కూడా మారడం జరిగింది. గేమ్ ఓవరాల్గా ఈరోజు తనుజ గారు చాలా బాగా అనిపించారు. ఎందుకంటే గేమ్ ఆడే విధానంలో కానివ్వండి, తను భరణి గారు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అది స్వీకరించే విధానంలో, తిరిగి ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలో, అలాగే భరణి గారిని మోటివేషన్ చేసింది డెమన్తో గేమ్ ఉన్నప్పుడు. అది ఎప్పుడు అనేది మనం ఒకసారి మాట్లాడదాం. తర్వాత బిగ్ బాస్ మళ్ళీ అనౌన్స్మెంట్ చేశారు, ఒక ముగ్గురు గేమ్ ఆడాలి, ఎవరు ఆడాలో మీరు డిస్కస్ చేసుకోండి అని. చాలా మంది చాలా స్ట్రాటజీలు అయితే మాట్లాడుకోవడం జరిగింది, వాళ్ళు వస్తే ఇలా ఉంటుంది, వీళ్ళు వస్తే ఇలా ఉంటుంది అని చెప్పి. సో ఫైనల్గా కళ్యాణ్, డెమన్, సుమన్ శెట్టి అన్న వీళ్ళు ముగ్గురు అయితే ఆడడం జరిగింది. ఏదైతే బ్లాక్స్ ఉంటాయో ఆ బ్లాక్స్ తీసుకొని మన దాంట్లో పెట్టేసుకోవాలి, అంటే ప్రత్యర్థి దాంట్లో తక్కువ ఉండాలి అక్కడ. కాకపోతే పెద్ద ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు గేమ్. ఎక్కువ బ్లాక్స్ ఓకే కళ్యాణ్ దగ్గర ఉన్నప్పటికీ కళ్యాణ్ ఏంటంటే చేతిలో పట్టుకొని కూర్చున్నాడు. డెమన్ ఏంటంటే మనోడు అక్కడ పెట్టి ఇక్కడ వచ్చి స్ట్రాటజీ యూజ్ చేశాడు. కళ్యాణ్ని మాటల్లో పెట్టేసి, సుమన్ శెట్టి అనే మాటల్లో పెట్టేసి మనోడు అక్కడ బ్లాక్స్ పెట్టేసి వచ్చి చేశాడు. కాకపోతే సుమన్ శెట్టి అన్న భలే ఆడాడు అక్కడ. మధ్యలో ఏంటంటే కళ్యాణ్ ఏంటి భయపడుతున్నావా, పవన్ దగ్గరికి వెళ్ళి భయపడుతున్నావా అని చెప్పి తర్వాత ఒకటి తీసుకుంటా రెండు తీసుకుంటా అని చెప్పి కొంచెం ఫన్ లెవెల్ అయితే క్రియేట్ చేశాడు సుమన్ శెట్టి అన్న. భలే అనిపించింది సుమన్ శెట్టి అన్నది. కాకపోతే ఏంటంటే కళ్యాణ్ చేసిన తప్పు ఏంటంటే బ్లాక్స్ని ఆ బాక్స్లో పెట్టకుండా చేతిలో పట్టుకొని అనిపిస్తుంది బజర్ కొడతాడేమో బిగ్ బాస్ అని అనుకున్నా, బజర్ కొట్టేశాడు. బజర్ కొట్టినాక పెడితే ఏం లాభం. సో డెమన్ పవన్ అక్కడ విన్ అయ్యాడు. సో డెమన్ పవన్ విన్ అయిన తర్వాత డెమన్ పవన్ ఒకరిని చూజ్ చేసుకోవాలి. ఎవరిని చూజ్ చేసుకోవాలి అంటే తన సరిహద్దుల్లో ఎవరున్నారంటే తన బార్డర్లో భరణి గారు ఉన్నారు. భరణి గారిని చూజ్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ భరణి గారిని చూజ్ చేసుకున్న తర్వాత తనుజ గారు వచ్చి భరణి గారికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, ఆ మోటివేషన్ ఇస్తారు. నువ్వు ఏం చేస్తావో తెలీదు, మొత్తం పెట్టి ఆడేసాయి, ఏమైనా అవుట్పుట్ అనేది చాలా సాలిడ్గా బయటికి రావాలి అని చెప్పి మోటివేషన్ ఇచ్చిన విధానం నిన్న నిజంగా తనుజ నాకు ఎందుకో చాలా బాగా అనిపించింది. మాట్లాడిన విధానం కానివ్వండి, గేమ్ ఆడిన విధానం కానివ్వండి, సంచాలకంగా ఆమె చేసిన విధానం కానివ్వండి, ఎక్సలెంట్. కాకపోతే ఏంటంటే నైట్ గేమ్ ఓడిపోవడం వల్ల ఆమె కొద్దిగా ఏడ్చింది కాబట్టి కొద్దిగా ఎపిసోడ్లో మొత్తం డల్ డల్గా ఉంది. కాకపోతే మాత్రం ఎక్సలెంట్ నిన్న ఆమె నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు నిన్న నిన్నటి ఎపిసోడ్లో మాత్రం ఆమెనే. డెమన్ పవన్కి భరణి గారికి బిగ్ బాస్ గేమ్ పెట్టడం జరిగింది. ఏం గేమ్ అంటే వారధి కట్టు. వారధి ఏంటంటే అక్కడ బ్లాక్స్ ఉంటాయి, ఆ బ్లాక్స్తో వారధి కట్టాలి. అంటే ఒక బ్రిడ్జ్ లాగా నిర్మించాలి. ఆ బ్రిడ్జ్ పై నుంచి వచ్చి మూడు బ్యాగ్స్ ఉంటాయి. ఆ మూడు బ్యాగ్స్ని ఒక టేబుల్ ఉంటుంది, టేబుల్ పైన వేయాలి. సో ఏంటంటే భరణి గారు ఇంకా డిమాన్ ఇద్దరు ఆడారు. నేను అనుకున్నాను ఖచ్చితంగా డిమానే గెలుస్తాడు, ఎందుకంటే ఫిజికల్ గేమ్లు ఇలాంటి గేమ్లు ఖచ్చితంగా డిమానే గెలుస్తాడు కదా. కానీ ఆ బ్లాక్స్ ఏవైతే పెట్టే టైంలో అంటే వారధి నిర్మించే టైంలో ఉందో మీరు చూసుకున్నట్లయితే ఆ బ్లాక్స్ కూడా ఫస్ట్ తీసింది డెమనే, ఫస్ట్ మొత్తం సేకరించింది డెమనే. డెమన్ ఏంటంటే ఒకటేసారి సెట్ సెట్ మొత్తం తీసేసాడు. కాకపోతే భరణి గారు ఏంటంటే సింగిల్ సింగిల్గా సింగిల్ సింగిల్గా తీశారు.
బట్ పెట్టే సమయంలో ఏంటంటే ఆ డిమాండ్ మీస్ ఎగ్జాక్ట్లీగా ఫిట్ కాలేదు. భరణి గారు ఫిట్ చేశారు, ఎగ్జాక్ట్గా ఫిట్ చేశారు. దానిపై నుంచి తనుజ మళ్ళీ నడిచింది, సంచాలక తనే కదా నడిచింది, ఓకే అని చెప్పింది. బ్యాగ్స్ తీసుకొచ్చాడు, ఫస్ట్ రెండు సార్లు వస్తే కింద పడిపోయింది, తర్వాత తీసుకొచ్చాడు, మూడు బ్యాగులు పటాపటా వేసేసి విన్నర్ అయిపోవడం జరిగింది. తర్వాత డిమాండ్ చిన్న డిస్కషన్ ఏంటంటే ఇది ఎగ్జాక్ట్గా ఫిట్ అవ్వట్లేదు అంటే అందరూ వచ్చి అక్కడ సెట్ చేస్తున్నారు. బట్ ఏంటంటే అక్కడ కూడా తనుజ నిజంగా నేను ఏందో చాలా అంటే చాలా బాగా తను వచ్చింది, పెట్టింది, ఇక్కడ కొట్టు అంది, కొట్టింది, ఫిట్ అయిపోయింది, కథ అయిపోయింది కదా అంతే. ఈ తర్వాత డెమన్ ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తున్నావురా ఏడు అని చెప్పి, అంటే నిన్న పూర్తిగా పాజిటివ్ ఆమె, ఎక్కడ కూడా మాట జారలేదు, ఎక్కడ కూడా ఎక్కువగా అగ్రెషన్ కాలేదు, ఎక్కడ కూడా కోపపడలేదు, చాలా బాగా ఆడింది. సో తనుజ నిన్న మెచ్చుకోవచ్చు. అలాగే గేమ్ చేంజర్గా మనకు సంజన సంజన గారిని మెచ్చుకోవచ్చు. ఏంటంటే ఓవరాల్గా గేమ్లో గెలిచింది అయితే భరణి గారు. కాకపోతే డెమన్ పవన్ని పడగొట్టడం అనేది చాలా విషయం, ఎందుకంటే డెమన్ పవన్తో వన్ ఆన్ వన్ ఆడితే గెలవడం చాలా కష్టం. కానీ అలాంటి గేమ్లో డెమన్ పవన్ని పడగొట్టిన భరణి గారు నిజంగా వేరే లెవెల్, అది నిజంగా హ్యూజ్ లెవెల్లో మనకు ఆ ఎలివేషన్ అయితే రావడం జరుగుతుంది భరణికి నిజంగా సోషల్ మీడియాలో. సో దాంతోపాటు ఫైనల్గా గేమ్ అయితే అయిపోయింది, భరణి గారు గెలిచారు. అలాగే తనుజ ఈరోజు ఆడిన విధానం చాలా బాగుంది, మాట్లాడిన విధానం చాలా బాగుంది, సంచాలకగా చేసిన చాలా విధానం చాలా బాగుంది. అలాగే సంజన గారు సంచాలకగా తీసుకున్న డిసిషన్ కూడా ఫేర్గా తీసుకున్న డిసిషన్ కూడా చాలా బాగుంది. అలాగే ఏంటంటే ఫస్ట్ ఫైనలిస్ట్గా ఎవరు కావాలని మీరు అనుకుంటున్నారు అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఏదన్నమాట వీడియో వీడియో మీకు నచ్చిందా ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి డైలీ ఇలాంటి వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.